ప్రస్తుత కాలంలో చాలామంది ఇబ్బంది పడే సమస్యల్లో జుట్టు రాలటం ఒకటి. జుట్టు అనేది మగవారికైనా ఆడవారికైనా చాలా ముఖ్యం. జుట్టు రాలటానికి చాలా కారణాలుంటాయి. ప్రస్తుత కాలంలో చాలామంది ఎక్కువగా ఒత్తిడికి గురవటం, ఆహారపు అలవాట్లు, కాలుష్యం, హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ ఇలా అనేక రకాలు ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది జుట్టుకు విటమిన్ ఈ క్యాప్సిల్స్ని అప్లై చేస్తున్నారు. దీనివల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుందని అనుకుంటున్నారు. మరి ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఎంతవరకు జుట్టు సమస్యల్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది? వాటిని ఎలా ఉపయోగించాలి? పెరుగు, విటమిన్ E capsules. పెరుగు కూడా జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. మీ జుట్టుకు సరిపడ్డా పెరుగు తీసుకుని విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒకటి వేసి బాగా కలిపి తలకు పట్టించాలి. జుట్టు కాస్త పొడవుగా ఉంటే 2 క్యాప్సిల్స్ వేయొచ్చు. ఓ అరగంట తర్వాత షాంపూతో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి 2 సార్లు పెట్టినా మీ జుట్టు బలంగా, సాఫ్ట్గా తయారవుతుంది. చుండ్రు కూడా తగ్గుతుంది. అలాగే గుడ్డు, విటమిన్ ఈ క్యాప్సిల్స్ మిశ్రమం కూడా జుట్టు రాలడాన్ని కంట్రోల్ చేస్తుంది. ఒక గిన్నెలోకి గుడ్డు, తెల్లసొన, విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఈ రెండు కలపండి. దీన్ని జుట్టుకు బాగా పట్టించండి. ఓ పావు గంట సేపు తర్వాత షాంపూతో వాష్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల జుట్టు సాఫ్ట్గా, బలంగా ఉంటుంది. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. జుట్టు పెరిగేందుకు హెల్ప్ చేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసే మరో రెమెడీ కొబ్బరి నూనె, విటమిన్ ఈ క్యాప్సిల్స్. ఒక గిన్నెలోకి కొబ్బరి నూనె తీసుకుని డబుల్ బాయిలింగ్ పద్ధతిలో వేడి చేయండి. ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్స్ కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడే తలకు పట్టించండి. తలపై మర్దనా చేయండి. ఇలా చేయటం వల్ల తలపై రక్త ప్రసరణ జరుగుతుంది. అంతేకాకుండా జుట్టు మృదువుగా, బలంగా తయారవుతుంది. జుట్టు సమస్యలు తగ్గటమే కాకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.